I feel, yeah, so I don't want to get into that, but I feel what the subject matter requires and what are the characters I'm dealing with, I think it's perfect. Yeah.
RGV
Ramu sir,
అందరూ కొత్త వాళ్ళైనా, వర్మ గారు అందరూ కొత్త వాళ్ళైనా ఒక్క నిమిషం.
గారు, RGV గారు, RGV గారు, ఒక్క నిమిషం. ఎప్పుడు రియాక్ట్ గారు? రఘు, రఘు, ఒక్క నిమిషం. RGV గారు ఎప్పుడు రియాక్ట్ గారు. నిన్న ఫస్ట్ టైం చిరంజీవి గారికి రిప్లై ఇస్తూ కొంచెం ఎమోషన్ కూడా అయినట్టున్నారు. వై చిరంజీవి గారి మీద ప్రేమ సడన్గా మారిందా?
సరే, ఇక్కడ మనం Shiva గురించి మాట్లాడదాం, మీకు సెపరేట్గా ఇస్తాను ఇంటర్వ్యూ అది.
Shiva అంటే Shiva గురించి మాట్లాడుతూనే రియాక్ట్ అయ్యారు కదా.
అదే I wanted to,
ఆయనకి ఆ క్వశ్చన్స్ అడగకపోతే ఆయనకి నిద్ర పట్టదు.
Ramu sir,
నేను ఏం చెప్పాలనుకున్నా ట్విట్టర్లో చెప్పాను. Yeah,
Ramu sir, Ramu sir,
రాము గారు, హలో,
ఇక్కడ here.
Okay, yeah.
Mic పని చేయట్లేదు మీరు.
హలో సార్, ఇందాక చేజింగ్ సీన్స్ గురించి మాట్లాడారు కదా. వన్ సీన్లో నాగార్జున గారు వెనకాల పడుతున్నప్పుడు I thought అసలు ఆయన దొరికేస్తారు, is something will happen. అసలు I've seen the movie lot of times, ఇంటర్నెట్లో చూశాను, ఎప్పుడు చూసాను. It's my favourite favourite movie. Realism పుట్టింది తెలుగులో Shiva అని అనుకుంటాను నేను. అలా ఉన్నప్పుడు I thought something will happen to the baby or to him. కానీ వెళ్ళిపోయినప్పుడు I thought okay, ఇలా బస్ ఎక్కి వెళ్ళిపోయినప్పుడు, so that was his escape. Next immediate సీన్లో సుధాకర్ గారు వెనకాల పడతారు. అది ఎంత రియలిస్టిక్ ఉందంటే I thought ఆయనకి బస్ దొరికితే హీల్ బతికిపోతాడు కదా, మోటార్ వెహికల్ ఏదో ఒకటి దొరికితే బతికిపోతాడు కదా అని ఫీల్ అయ్యాను. Like I was really involved into that scene.
అంటే ఇప్పుడు కాదు, అలాంటి ఒక పొదలు ఫారెస్ట్ లాంటి ఏరియాలో బస్సు ఎట్లా వస్తుంది?
Exactly, but I was praying that దొరికితే బతికిపోతాడు కదా అని. సూపర్, అంటే అంత అంత ఇన్వాల్వ్ చేసింది.
బట్ యాక్చువల్గా most challenging is not about the running shots. ఇప్పుడు కూడా నాకు ఇందాక ఎవరు అడిగారు ఏది ఛాలెంజింగ్ అనిపించింది అంటే, నాకు అప్పుడు అనిపించలేదు, కానీ ఇప్పుడు చూస్తే అసలు నాగార్జున నేను ఎలా అడిగానో సైకిల్ అలా తొక్కమని, నాగార్జున ఎందుకు చేసాడు అనేది నాకు ఒక పెద్ద మిస్టరీ అది. Because Nagarjuna he might know how to ride a cycle, but stunts like holding another jeep or ర్యాండమ్గా ట్రాఫిక్లో ఇటు అటు పైగా ఆ పాపను పెట్టుకుని, దట్ కూడా no, not at all.
Varma గారు,
See, one, you're riding the cycle. Then on top of that, the unpredictability of ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఫిజిక్స్ ఇంకో జీపుని పట్టుకుంటే ఏ ప్రెషర్ ఎక్కడ పడుతుంది ఎలా తెలుస్తుంది అసలు ఎవరికైనా, you know? దానికి తోడు యాక్టింగ్ కూడా చేయాలి మళ్ళీ.
సార్, ఇంకొకటి ఫ్రెండ్స్తో ఒక సీన్లో, sir I'm still here.
వర్మ గారు, వర్మ గారు ఇక్కడ.
Okay.
ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్ ఇంట్రొడక్షన్ సీన్ ఉంటుంది కదా, సుధాకర్ గారు you'll name everyone in the movie, everyone who is in his batch. అది ఎక్కడ లేదు సార్. అంటే తర్వాత వచ్చిన తెలుగు సినిమాల్లో కూడా friends are always side characters or they are invisible. I loved it. అంటే
Strangely, it's very nice you mention this. నేను మొత్తం సినిమాలో నాకు విపరీతమైన కన్ఫ్యూజన్ నాకు టేకింగ్లో వచ్చింది ఆ సీనే మీరు.